సీతారమణ ఓ శ్రీరామచంద్ర దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర. సీతారమణ ఓ శ్రీరామచంద్ర దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర. దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర. దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర. చెలువపు సింగారాల శ్రీరామచంద్ర నీ సెలవుల నవ్వుగారి శ్రీరామచంద్ర. చెలువపు సింగారాల శ్రీరామచంద్ర నీ సెలవుల నవ్వుగారి శ్రీరామచంద్ర. చెలికి చెక్కుల గాల శ్రీరామచంద్ర మొలచే మోహనముని మోమున రామచంద్ర. చెలగి చెక్కుల గాల శ్రీరామచంద్ర మొలచే మోహనముని మోమున రామచంద్ర. సీతారమణ ఓ శ్రీరామచంద్ర దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర. దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర. దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర. చిక్కెని మురిపెముల్లా శ్రీరామచంద్ర చిక్కులేదు పెద్ద కొప్పు శ్రీరామచంద్ర. చిక్కెని మురిపెముల్లా శ్రీరామచంద్ర చిక్కులేదు పెద్ద కొప్పు శ్రీరామచంద్ర. చిక్కనే చేమదనుడు శ్రీరామచంద్ర చొక్కపు నున్నని మేను సొంపు రామచంద్ర. చిక్కని చేమదనుడు శ్రీరామచంద్ర చొక్కపు నున్నని మేను సొంపు రామచంద్ర. సీతారమణ ఓ శ్రీరామచంద్ర దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర. సీతారమణ ఓ శ్రీరామచంద్ర దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర. దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర. దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర. చేవదేరిన సిగ్గులు శ్రీరామచంద్ర శ్రీ వెంకటాద్రి మీదే శ్రీరామచంద్ర. చేవదేరిన సిగ్గులు శ్రీరామచంద్ర శ్రీ వెంకటాద్రి మీదే శ్రీరామచంద్ర. ఈవల దాసరపల్లి నిరువుకొని మీ సేవకుల మమ్ము నేలే శ్రీరామచంద్ర. ఈవల దాసరపల్లి నిరువుకొని మీ సేవకుల మమ్ము నేలే శ్రీరామచంద్ర. సీతారమణ ఓ శ్రీరామచంద్ర దాదాత లక్ష్మణుడదు తగు రామచంద్ర.
సీతారమణ ఓ శ్రీరామచంద్ర దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర. సీతారమణ ఓ శ్రీరామచంద్ర దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర సీతారమణ ఓ శ్రీరామచంద్ర దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర దాదాత లక్ష్మణుడది తగు రామచంద్ర.